హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? అందరికీ శుభోదయము. ఈరోజు కార్తీక మాసము 4వ రోజు. ఈరోజు నిషిద్ధమైన పదార్థములు వంకాయ, అదేవిధంగా ఉసిరి. అలాగే ఈరోజు దానం చేయవలసిన పదార్థములు నూనె, పెసరపప్పు. ఈరోజు పూజించవలసిన దైవము విఘ్నేశ్వరుడు. ఈరోజు జపించవలసిన మంత్రము ఓం గం గణపతయే నమః. ఈ మంత్రాన్ని ఈరోజు జపించటం కారణంగా సద్బుద్ధి, కార్యసిద్ధి జరుగుతుంది. ఇక కార్తీక పురాణము 4వ అధ్యాయము దీపారాధన మహిమ. నిన్న 3వ అధ్యాయం చూసాం కదా. ఇక్కడ చూడండి, వశిష్ఠుల వారు కార్తీక మాస వ్రతము యొక్క మహిమ వల్ల బ్రహ్మ రాక్షస జన్మ నుండి కూడా విముక్తి నొందెదరని చెప్పుచుండగా, జనకుడు మహాతపస్వి తమరు తెలియజేయు ఇతిహాసములు వినిన కొద్దీ తనివి తీరుకున్నవి. కార్తీక మాసంలో ముఖ్యంగా ఏమేమి చేయవలనో, ఎవరిని ఉద్దేశించి పూజ చేయవలనో వివరించమని కోరగా వశిష్ఠుల వారు ఈ విధంగా చెబుతూ ఉన్నారు. జనక, కార్తీక మాసమందు సర్వ సత్కార్యములను చేయవచ్చు. దీపారాధన అతి ముఖ్యము. దీని వలన మిక్కిలి ఫలము పొందవచ్చును. శివకేశవుల ప్రీత్యర్థము శివాలయమున గాని విష్ణాలయమందు గాని దీపారాధనము చేయవచ్చును. సూర్యాస్తమందు గాని దీపముంచిన వారు సర్వ పాపములను పోగొట్టుకుని వైకుంఠ ప్రాప్తి నొందుదురు. కార్తీక మాసమందు హరిహరాదుల సన్నిధిలో ఆవు నేతితో గాని, కొబ్బరి నూనెతో గాని, అవిస నూనెతో గాని, విప్ప నూనెతో గాని, ఏదీ దొరకనప్పుడు ఆముదముతో గాని దీపము వెలిగించి ఉంచవలెను. దీపారాధన ఏ నూనెతో చేసినను పుణ్యాత్ములుగాను భక్తిపరులుగాను అగుటయే కాక అష్టైశ్వర్యములు కలిగి శివ సన్నిధికెగుదురు. ఇందుకు ఒక కథ కలదు, వినుము. వశిష్ఠుల వారు ఇక్కడ ఒక ఇతిహాసం గురించి చెప్తూ ఉన్నారు. సత్రజిత్ కథ. పూర్వము పాంచాల దేశమును పాలించుచున్న రాజుకు సంతతి లేక అనేక యజ్ఞ యాగాదులు చేసి తుదకు విసుగు చెంది గోదావరి తీరమున నిష్ఠతో తపమాచరించుచూ ఉండగా అచటకు పిప్పలాదుడను మునిపుంగవుడు వచ్చి, పాంచాల రాజా, నీవెందులకింత తపమాచరించుచూ ఉన్నావు? నీ కోరిక ఏమి అని ప్రశ్నించగా, ఋషి పుంగవకు అష్టైశ్వర్యములు, రాజ్యము, సంపద ఉన్నను నా వంశమును నిల్పుటకు పుత్ర సంతానము లేక కృంగి కృషించి ఈ తీర్థస్థానమున తపమాచరించుచూ ఉన్నాను అని చెప్పెను. అప్పుడు మునిపుంగవుడు, ఓయి కార్తీక మాసమున శివ సన్నిధిలో శివదేవుని ప్రీతి కొరకు దీపారాధనము చేసిన ఎడల నీ కోరిక నెరవేరగలదు అని చెప్పి వెళ్ళిపోయెను. వెంటనే పాంచాలరాజు తన దేశమునకు వెళ్ళి పుత్రప్రాప్తికి అతి భక్తితో శివాలయమున కార్తీక మాసము నెల రోజులు దీపారాధన చేయించి దాన ధర్మాలతో నియమానుసారముగా వ్రతము చేసి ప్రసాదములను ప్రజలకు పంచిపెట్టుచు విడువకుండా నెల రోజులు ఆ విధముగా చేసెను. తత్పుణ్యకార్యము వలన ఆ రాజు భార్య గర్భవతి అయి క్రమముగా నవమాసములు నిండిన తరువాత ఒక శుభముహూర్తాన ఒక కుమారునికి జన్మనిచ్చింది. రాజకుటుంబీకులు ఎంతో సంతోషించి తమ దేశమంతటను పుత్రోత్సాహములు చేయించి బ్రాహ్మణులకు దాన ధర్మములు చేయించి ఆ బాలునకు సత్రజిత్ అని నామకరణము చేయించి అమితమైన గారాబముతో పెంచుచుండిరి. కార్తీక మాస దీపారాధన వలన పుత్ర సంతానము కలిగినందున తమ దేశమంతటను ప్రతి సంవత్సరము కార్తీక మాస వ్రతములు దీపారాధనలు చెయ్యమని రాజు శాసించెను. రాజకుమారుడు సత్రజిత్ దినదిన ప్రవర్ధమానుడగుచు సకల శాస్త్రములు చదివి ధనుర్విద్య, కత్తిసాము మొదలైనవి నేర్చుకుని ఎంతో సంస్కారవంతముగా పెరిగెను. కానీ యవ్వనము రాగానే దుష్టుల సహవాసము చేతను తల్లిదండ్రుల అతిగారాభము చేతను తన కంటికి కనిపించిన స్త్రీలను బలాత్కరించుచు ఎదిరించిన వారిని దండించుచు తమ కామవాంఛ తీర్చుకొనుచూ ఉండేవాడు. తల్లిదండ్రులు కూడా తమకు లేక లేక కలిగిన కుమారుడని చూసి చూడనట్లు విని విననట్లు ఉండేవారు. సత్రజిత్ ఆ రాజ్యములో తన కార్యములకు అడ్డు చెప్పేవారిని నరుకుతానని కత్తి పట్టుకొని ప్రజలను భయకంపితులను చేస్తూ ఉండేవాడు. ఈ విధముగా తిరుగుచూ ఉండగా ఒక రోజున ఒక బ్రాహ్మణ స్త్రీని చూసి ఆగిపోయెను. ఆమె ఒక ఉత్తమ బ్రాహ్మణుని భార్య, రూపవతి. ఆమె అందచందములను వర్ణించుట మన్మధుడికైనను శక్యము కాదు. అలాంటి స్త్రీ కంటపడగానే రాజకుమారుడి మతి మందగించి కొయ్య బొమ్మవలే నిశ్చేష్టుడై కామముతో ఆమెను సమీపించి తన అభిప్రాయాన్ని తెలియజేసెను. ఆమె కూడా అతని సౌందర్యానికి ముగ్ధురాలై కులము, శీలము, సిగ్గు మరచి భోగములను అనుభవించెను. ఈ విధంగా కొంతకాలము జరుగుతూ ఉండగా ఈ సంగతి భర్తకు తెలిసి పసిగట్టి భార్యను రాజకుమారుణ్ణి ఒకేసారిగా చంపవలనని నిశ్చయించి ఒక ఖడ్గమును సంపాదించి సమయము కోసము నిరీక్షిస్తూ ఉన్నాడు.
ఇలా ఉండగా కార్తీక శుద్ధ పౌర్ణమి రోజున ఆ ప్రేమికులు ఇరువురు శివాలయమున కలవాలని నిర్ణయించుకొని ఎవరికి వారు రహస్య మార్గమున బయలుదేరటం పసికట్టిన బ్రాహ్మణుడు అంతకు ముందే సిద్ధం చేసుకున్న కత్తితో సహా బయలుదేరి గర్భగుడిలో దాగి ఉండెను. ఆ కాముకులిద్దరూ గుడిలో కలుసుకొని ఆలింగనము చేసుకుని, చీకటిగా ఉన్నది, దీపము ఉండినా బాగుండును కదా అని రాజకుమారుడు అనగా, తన పైట చెంగును చించి అక్కడ ఉన్న ఆముదపు ప్రమిదలో ముంచి దీపము వెలిగించి తరువాత వారిద్దరూ మహా ఆనందముతో ఉద్యుక్తులవుతుండగా అదే అదునుగా ఆమె భర్త తన మొలనున్న కత్తి తీసి ఒక్క వేటుతో తన భార్యను ఆ రాజకుమారుణ్ణి ఖండించి తాను కూడా పొడుచుకొని మరణించెను. వారి పుణ్యం కొలది ఆ రోజు కార్తీక శుద్ధ పౌర్ణమి సోమవారము అవటం వలన ఆ రోజు ముగ్గురు చనిపోవుట వలనను శివదూతలు ప్రేమికులిరువురిని తీసుకుని పోవుటకు, యమదూతలు బ్రాహ్మణుని తీసుకుని పోవుటకు అక్కడకు వచ్చిరి. అప్పుడు యమదూతలను చూచి బ్రాహ్మణుడు, ఓ దూతలారా, నన్ను తీసుకుని వెళ్ళుటకు మీరేలా వచ్చినారు? కామాంధకారముతో కన్ను మిన్ను తెలియక పశుప్రాయముగా వ్యవహరించిన ఆ వ్యభిచారుల కొరకు శివదూతలు విమానంలో వచ్చుటేలా చిత్రముగా ఉన్నది అని ప్రశ్నించెను. అప్పుడు యమకింకరులు ఈ విధంగా అంటూ ఉన్నారు. వారెంతటి నీచులైనను ఈ పవిత్ర దినమున అనగా కార్తీక పౌర్ణమి సోమవారపు దినమున తెలుసో తెలియకో శివాలయములో శివుని సన్నిధిని దీపము వెలిగించుట వలన అప్పటి వరకు వారు చేసిన పాపములన్నీ నశించినవి. కావున వారిని కైలాసమునకు తీసుకుని పోవుటకు శివదూతలు వచ్చినారు అని చెప్పగా, ఈ సంభాషణ అంతా వింటున్న రాజకుమారుడు, అలా ఎన్నటికీ జరగనివ్వను. తప్పొప్పులు ఎలాగున్నప్పటికీ మేము ముగ్గురము ఒకే సమయంలో ఒకే స్థలములో మరణించితిమి కనుక ఆ ఫలము మా అందరికీ వర్తించవలసినదే అని తాము చేసిన దీపారాధన ఫలములో కొంత ఆ బ్రాహ్మణునకు దానము చేసెను. వెంటనే అతనిని కూడా పుష్పక విమానమెక్కించి శివ సాన్నిధ్యమునకు చేర్చిరి. వింటివా రాజా, శివాలయములో దీపారాధన చేయుట వలన ఆ ప్రేమికులు చేసిన పాపములు పోయుటయే కాక కైలాస ప్రాప్తి కూడా కలిగెను. కాన కార్తీక మాసములో నక్షత్రమాలయందు దీపముంచిన వారు జన్మరాహిత్యమొందుదురు. చతుర్థాధ్యాయము నాలుగవ రోజు పారాయణము సమాప్తము. ధన్యవాదములు. నమో నారాయణాయ నమః. లోకా సమస్తా సుఖినో భవంతు.